బుక్కపట్నం చెరువును మూడు మండలాల వరప్రదాయినిగా అభివర్ణించారు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి. ఫిషరీస్ విభాగం ఆధ్వర్యంలో 1,60,000 చేప పిల్లలను బుక్కపట్నం చెరువులో పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డితో కలిసి వదిలారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ చేపల పెంపకం ద్వారా దాదాపుగా 150 కుటుంబాలకు ఉపాధి దొరుకుతుందని అన్నారు. చేపల పెంపకం, నిర్వహణ, మార్కెటింగ్ విషయంలో ఫిషరీస్ విభాగంతో సమన్వయపరుచుకుని స్థానిక ప్రజలకు అవగాహన కల్పిస్తామని తెలిపారు. అదేవిధంగా బుక్కపట్నం చెరువు టూరిజం స్పాట్ గా అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా దాదాపు 1,63,000 ఫిష్, చిన్న చిన్న చేపల్ని వదలడం జరిగింది. ఆల్రెడీ ఈ బుక్కపట్నం చెరువులో ఫిషరీస్కి చాలా మంచి ఒక ఉపాధి కల్పించే ఒక ఇది ఉంది. మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు ఫిషరీస్ మీద ఆధారపడే ప్రతి కుటుంబానికి కూడా. ఈ బుక్కపట్నం చెరువు ఒక విస్తీర్ణం వచ్చేసి దాదాపు 2000 ఎకరాలు ఉంటుంది. అలాగే ఇది 10,000 ఎకరాలు, 10,000 ఎకరాలు పైగా దానికి సాగునీరు అందిస్తుంది. చాలా చాలా మంచి కార్యక్రమం ఇది. ఒక హిస్టారికల్ ఈవెంట్ అని చెప్పుకోవాలి. వాళ్ళు ఇన్ని చేపలు వదలడం ఈ ఫిషరీస్ కుటుంబాలన్నిటికీ, దాని మీద ఆధారపడే కుటుంబాలన్నిటికీ ఒక మంచి ఒక వాళ్ళకి ఉపాధి కల్పించేకి ఒక మంచి ఒక హెల్ప్ఫుల్ ఒక గవర్నమెంట్ తీసుకుని టేకప్ చేసుకున్న ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్. అలాగే హంద్రీనీవా కాలువ ద్వారా వచ్చే నీళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మిగతా వాళ్ళకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ బుక్కపట్నం చెరువు హరిహరరాయలు బుక్కరాయల కాలంలో నిర్మించిందే అతి పురాతనమైన చారిత్రాత్మకమైన చెరువు. ఈ చెరువు ఈ మూడు మండలాలకు మధ్యలో మణిహారంగా నిలిచింది. ఇది అనంతపురం జిల్లాలో the biggest tank ఇది ఉండే చెరువుల్లో. ఈ చెరువు యొక్క విస్తీర్ణము 2020 ఎకరాలు. దీని కింద 3170 ఎకరాలు సాగు ఉంది ప్రత్యక్షంగా, పరోక్షంగా మరో 6-7 వేలు ఉంటుంది. అంటే మొత్తం 10,000 నుంచి 12,000 ఎకరాలు సాగు చేసుకునే అవకాశం ఉంది. ఈ చెరువు వలన దాదాపు 1000 బోర్లు రీఛార్జ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. హంద్రీనీవా వలన ఈ చెరువును దాదాపు గతంలో 3 సార్లు నింపారు, ఇది 4వసారి నింపాము. ఎప్పుడూ నీళ్లు ఉంటాయి కాబట్టి ఈ చెరువులో ఈ చేపల పెంపకానికి ఇది మంచి ఉపాధి కేంద్రంగా మారుతా ఉంది. ఆల్రెడీ దీంట్లో 6 లక్షల నుంచి 7 లక్షల వరకు చేపలు ఆల్రెడీ ఉన్నాయి. ఈ రోజున ఫిషరీస్ ఆధ్వర్యంలో, ఏడీ గారి ఆధ్వర్యంలో 1,65,000 ఫిష్ మళ్ళీ ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఈ సంఘంలో దాదాపు 85 మంది ఉన్నారు. ఇంకా కొంతమంది చేసేదానికి కూడా అవకాశం, ఎందుకంటే చనిపోయిన వాళ్ళు ఉన్నారు ఆ కుటుంబాల్లో. ఒక 150 కుటుంబాలకు దాదాపు మంచి ఉపాధి అవుతుంది. గతంలో ఒకసారి వర్షం వచ్చేది, 4 ఏళ్ళు వర్షం వచ్చేది కాదు, పెద్దగా ఉపయోగపడేది కాదు. వర్షం వచ్చినా రాకపోయినా హంద్రీనీవా నీళ్ళు వస్తాయి కాబట్టి కంటిన్యూషన్గా ఈ చేపల పెంపకానికి ఉపయోగపడే అతి ప్రధాన కేంద్రంగా మారుతూ ఉంది. ఇంకా మేము చేసిన పని ఏమంటే చెరువు నుండి చేపలు ఏ విధంగా టెక్నాలజీని పట్టుకోవాలి, ఏ విధంగా ఈ చేపలు వచ్చిన తర్వాత మార్కెటింగ్ ఏ విధంగా చేయాలి, ఈ 3 మండలాల ప్రజలకు ఏ విధంగా వాళ్ళకు చేపలు పంపిణీ చేయాలి, ఏ రేట్లో బయట ఎక్స్పోర్ట్ అయితే ఏ విధంగా చేయాలి, దాని మీద వాళ్ళతో సభ్యులతో కూర్చొని, ఫిజిక్స్తో కూర్చొని సమన్వయం చేసుకొని ఆ కుటుంబాలు బాగుపడమే కాకుండా కొంతమందికి ఉపాధి కూడా కలిగేదానికి అవకాశం కల్పిస్తే, అదేవిధంగా ఈ చెరువును కూడా బ్యూటిఫికేషన్ చేయాలని, వీలు పడితే మధ్యలో ఒక స్వామి విగ్రహం కూడా పెట్టాలని 100 డేస్కు ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఒక టూరిజం స్పాట్గా కూడా మార్చడానికి అనేక రకమైన చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, ఏది ఏమైనా బుక్కపట్నానికి, కొచ్చెరువుకు, పుట్టపర్తికి ఇది వరప్రసాదంగా భావించవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాం.